హాయ్ అండి, హలో, హరే కృష్ణ. బాగున్నారా అండి మీరందరూ? మేమందరం కూడా చాలా బాగున్నాము. ఇక వీడియోలోకి వెళ్తే చూడండి, నేను దొండకాయ ఫ్రై చేయబోతున్నాను. మీరు కూడా వెజిటేబుల్స్ కట్ చేస్తూ ఏదైనా మ్యూజిక్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ తింటూ చేసుకుంటారా, లేదంటే బోర్గా ఫీల్ అవుతారా మీరు ఒక్కరు ఉంటే? నేనైతే బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటానండి. మస్తుగా మ్యూజిక్ పెట్టేసుకొని హ్యాపీగా వింటూ వర్క్ చేసుకుంటూ ఉంటాను. అస్సలు బోర్ కొట్టనివ్వను అసలు. ఏదో ఒకటి మ్యూజిక్ ఆన్లోనే ఉంటుంది, లేదో ఏదో ఒకటి ప్రోగ్రామ్ పెట్టేసుకుంటాను. మొత్తానికి మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. కార్తీక పౌర్ణమి రోజు తెలుసు మీకు అందరికీ తెలీదు అని కాదు, తెలియని వారికి ఎవరికైనా ఉపయోగపడుతుంది. నాకు తెలిసిన ఈ కొంచెం నేను చెప్పాలనుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి ఇంకో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన నాడు కార్తీక పౌర్ణమిగా మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి. ఆ రోజు శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి నక్షత్రము, అంటే ఆయన పుట్టిన నక్షత్రము. దాన్ని కోటి సోమవారంగా అంటారు. మనము ఆ రోజు అంటే శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు కార్తీక పౌర్ణమి, అంటే ఎప్పుడు 15వ తారీఖు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఆ రోజు మీరు నక్షత్ర దీపాలు పెట్టుకుంటే చాలా మంచిది. 27 నక్షత్ర దీపాలు అన్నమాట. 27 నక్షత్రాలు ఉంటాయి కదండి. మనము ఏదో ఒక్క నక్షత్రంలోనే పుట్టింటాము, కానీ అన్ని నక్షత్రాల ప్రభావం మనపైన ఉంటుంది కదా. అంటే మన గ్రహాలు సరిగ్గా లేవు ఇలా ఇలా అనుకుంటూ ఉంటాం కదా, అలాగనమాట. పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. పిండితో పెట్టుకోండి, బాగుంటుంది. నువ్వుల నూనె కానీ లేదా నెయ్యి కానీ పెట్టుకోండి, బాగుంటుంది. ఒకసారి పెట్టుకొని చూడండి. ఎలా ఏమైనా మన పిల్లలకి గ్రోతింగ్ ఉండాలన్నా, వాళ్ళ మనకు కానీ మన కుటుంబానికి కానీ ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలంటే ఆ దీపాలు పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి పెట్టుకోండి, సరేనా అండి. అదే రోజు మనము 365 ఒత్తులు కూడా వెలిగిస్తాం కదండి. దాన్ని చలివిడితో చేస్తాము ఆ దీపాన్ని. అలా కాకుండా ఈ నక్షత్ర దీపాలు మీకు అలా కుదిరితే అంతా ఒకే చలివిడిలాగే చేసుకొని 27 దీపాలుగా పక్కన పెట్టేసుకొని అట్లయినా చేసుకోవచ్చు. అది ఎక్కడ పెట్టాలా అని అడిగితే మీరు వచ్చేసి తులసి కోట దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే మీరు గుడికి వెళ్ళినప్పుడు అక్కడైనా పెట్టుకోవచ్చు. తులసి కోట కాడ పెట్టుకోండి. మంచిగా ఒక ముగ్గు వేసుకొని మనం సేమ్ 365 ఎలా పెడతామండి ఒత్తులు, సేమ్ అలాగేనండి. ఇంకా ముగ్గు వేసుకుంటాము. పసుపు నీళ్ళు చల్లేసి ముగ్గు పెట్టుకుంటాము. ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసేసి ఇంకా మనం ఏమైతే దీపాలు పెట్టుకున్నామో ఆల్రెడీ చేసి పెట్టుకుని ఉంటాం కదా, అవి పెట్టుకొని దీపాలు పెట్టేసుకోండి. చాలా మంచిది. ఆ రోజు ఈవినింగ్ పెట్టుకోండి. సోమవారం వచ్చింది, మంచి రోజు. ఓకేనా అండి? మీరు ఏ నక్షత్రంలో పుట్టింది తెలిసినా తెలియకపోయినా నో ప్రాబ్లం అండి. మనసులో తలుచుకొని, అంత దైవ నిర్ణయం కదా, దేవుని తలుచుకొని పెట్టేసుకోండి. చాలా మంచిది, బాగుంటుంది, బాగా జరుగుతుంది కూడా. ఓకేనా అండి? నేను చేసుకుంటాను కాబట్టి మీరు కూడా చేసుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. చెయ్యకపోతే ఏమో జరిగిపోతుంది, గ్రోతింగ్ ఉండదు ఇట్లా కూడా అనుకోవద్దండి. మీకు వీలైతే మీరు ఫ్రీగా ఉంటే చేసుకోండి, లేదంటే ఏమి లేదు. ఓం నమ శివాయ అనుకొని మనస్ఫూర్తిగా తలుచుకోండి చాలు. దాన్ని నెగిటివ్గా అస్సలు తీసుకోవద్దు. ఓకేనా? ముత్తి బియ్యం పిండి తీసుకొని అందులో వాటర్తో జస్ట్ ముద్దలాగా, చపాతి ముద్దలాగా కలుపుకొని అలాగైనా దీపాలు చేసుకోవచ్చండి. లేదంటే చలివిడిలాగా కొద్దిగా బెల్లం కలిపి అలాగైనా చేసుకోవచ్చు. ఎలాగైనా మీకు ఎలా వీలుంటే చిన్న చిన్న ప్రమిదలు తీసుకోండి, చేసుకోండి. దాంట్లో 2 ఒత్తులు వేయండి చాలు. ఓకేనా అండి? వర్కింగ్ ఉమెన్స్ అయితే ఇంకా మీకు టైం కుదిరినప్పుడు ఏ సోమవారం అయినా పెట్టుకోవచ్చు. కార్తీక సోమవారంలో ఈ వారాలలో ఎప్పుడైనా పెట్టేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఇప్పుడు కుదిరితే పెట్టుకుంటే ఇప్పుడు మంచిది. అదండి నాకు తెలిసిన ఈ కొంచెము మీకు తెలియజేయడం నాకు హ్యాపీగా ఉంది. మీకు ఏమైనా దీని గురించి ఇంకా కొద్దిగా ఏమైనా తెలిస్తే చెప్పండి. అంతేనండి. మ్యాక్సిమం పాజిటివ్గా ఉండండి, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఏదైనా కొత్తగా తెలుసుకోవడానికి, మీకు లైఫ్కి యూస్ అయ్యేది తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా అండి? ఇక్కడ నా పిల్లలిద్దరూ ఇంకా స్టడీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు 3:30 అయింది. మా పెద్ద బాబు వచ్చి 3కి వచ్చాడు, ఫుడ్ తినేసి స్టార్ట్ చేశాడు. ఇంకా ఒక అవర్ అంటే 1 అవర్ అంతేనండి, అంతకంటే ఎక్కువ ఏం చదవడు. 1 అవర్ చదువుకొని మళ్ళీ బయటకు వెళ్ళి ఆడుకుంటారండి. ఓకేనా అండి? వీలైనంత వరకు మీ పిల్లలు స్కూల్లో జరిగిన విషయాలన్నిటినీ ఖచ్చితంగా అడగండి. అదొక టైం లాగా పెట్టుకోండి. వాళ్ళు స్కూల్లో ఎలా ఉంటున్నారు, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళేంటి, వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఏదైనా చిన్న విషయాన్ని నెగిటివ్గా తీసుకుంటున్నారా, పాజిటివ్గా తీసుకుంటున్నారా, మీకు అర్థమవుతుంది వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే. సరేనా అండి? ఒకవేళ వాళ్ళు ఏదైనా ఇప్పుడు మమ్మీకి చెప్పినేటివి డాడీకి చెప్పలేరు, డాడీకి చెప్పలేనిటివి కొన్ని మమ్మీకి చెప్పలేరు, అలా ఉంటుంది. కొంతమంది పిల్లలు మమ్మీకి చాలా దగ్గర ఉంటారు, కొంతమంది డాడీకి చాలా దగ్గరగా ఉంటారు, ఇంకొందరు ఇద్దరితో కూడా బాగుంటారు. అలా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, ఉండరని కాదు. కానీ మీరు మ్యాక్సిమం ఎవరో ఒకరికి టైం ఉంటుంది కదా, మీరు వాళ్ళ గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తుండండి. ఏముంటుందిలే అనుకోవద్దండి, వాళ్ళకి తెలియని పిల్లలు కదా, వాళ్ళు ఏ విషయాన్ని ఎలా తీసుకోవాలో, ఎంతవరకు తీసుకోవాలో, ఎంత ఆలోచించాలో, ఎంతవరకు ఆలోచించకూడదో కూడా మనమే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి నుంచి వాళ్ళు అన్నీ తెలుసుకుంటూ ఉంటారండి బయట. మనం ఇంట్లో ఏం తెలియకుండా పెంచినా కూడా బయట వాతావరణంకి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా పిల్లల ద్వారా కావచ్చు, టీచర్స్ ద్వారా కావచ్చు, కొన్ని మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయి, కొన్ని చెడు విషయాలు తెలుస్తూ ఉంటాయి. అన్నిటినీ న్యూట్రల్గా బ్యాలెన్స్ ఎలా చేయాలి, లైఫ్ అంటే ఏంటి అనేది మనమే చెప్పాలండి. మన పిల్లలకి మంచి వాల్యూస్తో పెంచండి. అందరి పిల్లలు రేపటి పౌరులు. చూడండి వ్యూ. Thank you అండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడింటే సారీ.